నాతి చరామి మంత్రములో అర్థం తెలిసిన నేస్తముతో అడుగు కలుపుతూ వెలుగు వెతుకుతూ సాగే సమయమిది, ఆగని పయనమిది.
పదవీ విరమణ శుభాకాంక్షలు మండల ప్రభుత్వం తరఫున తెలియజేస్తా ఉన్నాను. అనివార్య కారణాల వల్ల నేను ప్రమోద్ కలెక్టర్ గారు, మన ముఖ్యమంత్రి గారు 4 గంటలకు విచ్చేస్తూ ఉన్నారు. కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు, వెంటనే రమ్మని. వారి కుటుంబ సభ్యులకు వారందరికీ నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. నేను మీరందరూ ఉండి ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకోవాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ, వారు సేవలు కూడా నేను ఇక్కడికి పెద్దవాళ్ళు వచ్చాను. మంచి నాతోటి అన్యోన్యంగా ఒక సోదరుడిగా నాతోని అన్యోన్యంగా ఉండేవాడు. ఏ పని చెప్పినా కూడా ప్రభుత్వ కార్యక్రమాలు తూచ తప్పకుండా పాటించేవాడు. వారు మరి ఆయుర ఆరోగ్యం బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ, మేడం గారు కూడా ఉద్యోగస్తురాలే కాబట్టి వారికి ఏంటంటే సమయం పొద్దున్నే వచ్చినప్పుడు టిఫిన్ టీలు పెట్టేది. ఇప్పుడు ఆయనకి ఏం పని ఉండదు కాబట్టి ఆలస్యం చేస్తే ఆయనకు షుగర్ అటువంటి బీపీలు అవన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మేడం గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎట్లయితే ఉద్యోగం చేసిండ్రో ఆ చేసిన కాలంలో ఏదైతే సేవలు చేశారో అదే రకంగా వారికి సేవలు చేయాలని, మీరిద్దరు అన్యోన్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాగేశ్వరరావుకి అందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమావేశము కొనసాగింపు ఉంటుంది, దయచేసి అన్యథా భావించొద్దు. ఈ కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా నిర్వాహకులకు తెలియజేస్తా ఉన్నాను.
కల్మషం ఉండదు. ఏదైనా చెప్పాలనుకుంటే ముక్కుసూటిగా మాట్లాడతారు, నిర్మోహమాటంగా మాట్లాడతారు. వృత్తిపరమైనటువంటి విషయాల్లో మటుకు మేము చాలా చిన్నవాళ్ళం కాబట్టి ఈ పని చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుందని చాలా చక్కగా, చాలా వినమ్రంగా, చాలా చక్కగా చెప్తారు. ప్రదర్శిస్తూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం.
సన్మాన సభ మరి ఉన్న నాగేశ్వరరావు గారికి, జయమ్మ గారికి మరి మరోసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారు మరి ఉద్యోగంలోని పదవి విరమణ అనేది సహజంగా ఉన్నదే, కానీ వారి పదవి కాలంలో ఎలా చేశారనేది ముఖ్యము. వారు మరి నాకు తెలిసినంత వరకు సుపరిచితులు. సెక్రటరీగా పనిచేసిన ఈ తల్లాడ మండలంలో మరి ప్రతిరోజు కూడా వారు నియమ నిబంధనలతో వారికి ఉద్యోగం చేస్తూ వారు ఉండేవారు. ఎందుకంటే మా ఇంటి ముందు నుండే వచ్చేవారు ప్రతిరోజు కల్లూరు. కానీ వారు ప్రతిరోజు కూడా 6కి 7కే ఇంటి నుండి బయటకు వస్తుంటే నేను చూస్తూ ఉండేదాన్ని.
అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా?
అందరి లోకం ఒకటే లేవమ్మా, అందుకే నా కన్నులతో లోకం చూడమ్మా.
చెప్పగలిగే స్వభావం సార్లో కొట్టవచ్చినట్టుగా కనపడుతుంది మాకు. నిజంగా సారు ఎవరితో మాట్లాడినా చాలా సంతోషంగా, ఆహ్లాదంగా నవ్వుతూ మాట్లాడుతుంటారు. అది చాలా మంచి లక్ష్యం అన్నమాట. మనం కూడా దాన్ని అనుసరించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనిషి ఆరోగ్యంగా ఉండటం చాలా అవసరం. కాబట్టి నవ్వుతూ మాట్లాడే వాళ్ళు అనేక మందిని ఆకర్షించుకుంటారు. కాబట్టి సారు జీవితం మరి ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఉద్యోగిగా ఉద్యోగంలో జాయిన్ అయిన రోజే రిటైర్మెంట్ అనేది డేటు ఫిక్స్డ్గా రాయబడి ఉంటుంది. అయితే ఎవరైనా సరే తప్పనిసరిగా ఉద్యోగ విరమణ చేయాల్సి ఉంటుంది కాబట్టి అందులో భాగంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. వారు ఉద్యోగరీత్యా చాలా నిబద్ధతతో వ్యవహరించే వ్యక్తి, అదేవిధంగా వ్యక్తిత్వ విషయంలో చాలా కల్మషం లేనటువంటి మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి. చిన్నపిల్లల మనస్తత్వం, ఎవరు ఏది అడిగినా కానీ తప్పకుండా చేద్దామనేటటువంటి మనస్తత్వంతో పాజిటివ్ దృక్పథంతో ఎక్కువగా వెళ్ళేటటువంటి వ్యక్తి. కాబట్టి ఈ సెకండ్ లైఫ్ ఆఫ్ ఇన్నింగ్స్ కూడా సంతోషంగా కుటుంబ సభ్యులతో గడపాలని మనసారా కోరుకుంటూ.
మరి ఈరోజు పదవి విరమణ జరిగించుకుంటూ ఉన్నటువంటి నాగేశ్వరరావు గారికి, వారి దంపతులకి నేను నా యొక్క శుభాకాంక్షలు మా సంఘం తరపు నుంచి, మా కుటుంబం తరపు నుంచి వారికి తెలియజేస్తూ ఉన్నాను. ఉద్యోగరీత్యా చాలా మంచి ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా నాగేశ్వరరావు గారు ఉన్నారని చెప్పడానికి మేము ఎంతైనా కూడా సంతోషిస్తూ ఉన్నాం. ఉద్యోగం అంటేనే చాలా బాధ్యతగా అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను.
పాస్టర్ గారు, thank you అండి. నాగేశ్వరరావు సార్ గురించి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
పంచాయతీ సెక్రటరీ గారు అనేటువంటి అందరూ చెప్పినట్లుగా మాట్లాడారు. వారు కల్లూరు నివాసి కావటం, కల్మషం లేకుండా అందరినీ ఆప్యాయతగా పలకరించుకుంటూ మరి మంచి మనసుతో అందరినీ పలకరించే వ్యక్తి మా నాగేశ్వరరావు గారు. పంచాయతీ సెక్రటరీ ఉద్యోగం అంటేనే అది చాలా టెన్షన్స్తో చాలా ప్రెజర్ ఉన్నటువంటి ఉద్యోగం ఈ రోజుల్లో అందరికీ తెలిసిన విషయం అది. మరి అలాంటి ఉద్యోగాన్ని వాళ్ళు పూర్తి చేసి ఈ రోజు కుటుంబ సభ్యులతోనూ సుఖ సంతోషాలతో మరి వాళ్ళు జీవించాలని చెప్పేసి దేవుడు వారికి ఆయురారోగ్యాలను ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
కుమారుడు ఎంపీటీసీ గారు, ఎక్స్ ఎంపీటీసీ గారు.
అక్కడ కాలనీ మొత్తం మీద చాలా ఇంకోటి ఏంటంటే ధైర్యం ఏదైనా ఉంటే ధైర్యంగానే చేసేస్తాం పనులు. ఇంకోటి ఏంటంటే బాబాయ్ గురించి చెప్పాలంటే మృదు స్వభావి. మా పిన్నిని చాలా జాగ్రత్త చూసుకుంటాడు. ఇక ముందు కూడా మా పిన్నిని జాగ్రత్తగా చూసుకోవాలని, మా బాబాయ్ ఆయురారోగ్యాలతో మంచిగా ఉండాలని, పిల్లలతో సరదా గడపాలని కోరుకుంటూ సెలవు.
మనసులో బాధ ఉండేది. ఎందుకంటే మా జాన్సన్ చెప్పినట్టు మార్నింగ్ స్కూల్ కాడ దించిన రోజులు లేవు మమ్మల్ని. మాతో కలిసి భోజనం చేసే టైం కూడా చాలాసార్లు లేదు. నైట్ టైం ఎప్పుడో వచ్చేవాళ్ళు, మేము తిని పడుకున్న తర్వాత మేము లేచేసరికి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. అంటే డిపార్ట్మెంట్ అలాంటిది, ఆయన చేసిన డిపార్ట్మెంట్. చాలా బాధ ఉండేది. ఒక స్కూల్కి వచ్చి మా పిల్లలు చదువుతున్నారా ఏంటనేది తెలుసుకునే టైం కానీ, మాతో గడిపిన క్షణాలు కానీ చాలా తక్కువ. మిగిలిన పేరెంట్స్, మా ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్ వస్తున్నప్పుడు కొద్దిగా మనసులో ఎప్పుడూ ఉండేది. ఎనీహౌ ఇప్పుడు మాకున్న, మేము ఉద్యోగం చేసేటప్పుడు మాకున్న ప్రెషర్స్ కూడా అట్లనే ఉన్నాయి. ఇప్పుడు అర్థమైంది. కానీ ఈ మిగిలిన క్షణమైన తనకున్న మేము ముగ్గురు మా నాన్నకి, మా పెద్దనాన్న వాళ్ళకి నలుగురు పిల్లలు, వీళ్ళకి ఇప్పుడు మా నాన్నగారికి మొత్తం మనవళ్ళు మనవరాళ్ళు అయితే 14 మంది ఉన్నారు. ఈ మిగిలిన క్షణాలైనా జీవితాంతం వాళ్ళతో గడుస్తూ హ్యాపీగా జీవించాలని కోరుకుంటున్నాం మా నాన్న.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మాకు 2000 పెళ్లిలో 2012లో పెళ్ళయింది. అప్పటి నుంచి కూడా మంచిగా సహాయ సహాయాలు అందిస్తూ అందరూ కూడా మంచిగానే ఉన్నాము. ఇక ముందు కూడా మాతో ఇలాగనే గడుపుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఏ తెల్ల తెల్లని పాలధారలల్ల పల్లె తెల్లారుతుంటదిరా, గుళ్ళోని గంటలు కాడెట్ల మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా.
ఎక్కువ. చిన్నప్పటి నుంచి తన సైకిల్ మీద తీసుకెళ్ళడం, బండి మీద తీసుకెళ్ళడం, ఎగ్జామ్ అన్నా సరే మా అన్నయ్య వాళ్ళతో తోడు వెళ్ళేవారో కాదో తెలియదు కానీ నాతో అయితే ఇప్పటి వరకు కూడా, ఈ క్షణం వరకు కూడా మా నాన్న చాలా తోడుగా ఉన్నారు. ఇప్పుడు పదవి విరమణ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మిగతా లైఫ్ అయినా మాతో స్పెండ్ చేయాలి, మా అందరితో కూడా సంతోషంగా గడపాలి. ఇప్పటి వరకు మా కొరకే కష్టపడ్డారు కాబట్టి మా నాన్నకి ఎంతో రుణపడి ఉన్నాం మేము. ఇప్పుడు పదవి విరమణ చేస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాం. సమాజంలో కూడా చాలా మంచి పేరు సంపాదించారని మేము అందరం అనుకుంటున్నాం. తన యొక్క ఉద్యోగాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఉద్యోగానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు, ఇంటికంటే కూడా చాలా నిబద్ధతతో చేశారు. అందుని బట్టి కూడా నేను మా దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉంటున్నాను. ఇప్పుడు పదవి విరమణ చేస్తున్నారు. మరి మీ అందరూ కూడా ఎంతో ఆప్యాయతతో ఈ యొక్క సమావేశానికి విచ్చేస్తున్నారు. అందుని బట్టి మా కుటుంబ పక్షాన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
దివ్య శృంగార భావంపు దేవా.
వల్ల ఖమ్మం జిల్లా చాలా అతలాకుతలం అయిపోయింది. ఆ ప్రోగ్రాంలో ఇవాళ సీఎం గారి ప్రోగ్రాం ఉందని చెప్పేసి మన ఎంపీఓ గారు మరియు ఎంపీడీఓ గారు మన ట్రాక్టర్లు, మన మండలంలోని ట్రాక్టర్లు మరియు సిబ్బందిని ఇమీడియట్గా అక్కడికి ఖమ్మం రమ్మంటం జరిగింది. కావున ఈ ప్రోగ్రాంలో మేము పూర్తిగా చేయలేకపోయాము, అన్యథా భావించొద్దు నాగేశ్వరరావు గారు. అలాగే మీ శేష జీవితం పూలబాటగా నడవాలని మేము ఆశిస్తూ సెలవు తీసుకున్నాము. ధన్యవాదాలు.
అన్నమాట. వచ్చిన తర్వాత మాకేంటంటే మేము చేసే తెలగాలని సార్ అంతకుముందు చేసేవాళ్ళు. తెలగారం పంచాయత్ సెక్రటరీ సార్ నుంచి మేము ఛార్జ్ తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మాకేం చేయాలో తెలియదు అసలు. రసీదు బుక్ రాయడం కూడా రాదనమాట. అంత నీట్గా ఏ ట్రైనింగ్ లేకుండా వచ్చాము. ఇక తెలిసిన వాళ్ళు ఎవరంటే పక్కన ఉన్న లేజర్ సీన్ సారు, ఇన్ఛార్జ్ ఇచ్చిన ఈ సారు నాగేశ్వరరావు సార్. ఏది అడిగినా కానీ వీళ్ళకే ఫోన్ చేసి అడిగేది. బాగా సార్ అంటే బాగా యాక్టివ్గా ఉండేవారు, బాగా చెప్తుండేవారు. కాబట్టి ఎక్కువ సార్లు సార్కే ఎక్కువ సార్లు మేము కాల్ చేసి చాలా విషయాలు తెలుసుకున్నాము. సార్ కూడా చాలా యాక్టివ్గా ఉండి బాగా స్పందించి స్పీడ్గా ఒకసారి
కిర్మిరి పొలకాయ అని పిలుచుకునే వాళ్ళం. కాకపోతే సార్కి ఆ విషయం తెలియదు. కాబట్టి ఇప్పటికీ కూడా మిగిలిన వారి శేష జీవితాన్ని వారి సతీమణి జయమ్మ గారి సహకారంతో విజయవంతంగా పదవి విరమణ చేసి కుటుంబ సభ్యులు మనవడు మనవరాలతోనే పూర్తిగా ఆనందంగా ఉల్లాసంగా ఉత్సాహంగా గడపాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
గుచ్చావే మిఠాయి మాటలతో తూటాలు పేల్చావే కొడవలితో కసిగా మనసే.
నుండి ఒక తండ్రిగా అంటే మా ఫాదర్ లేరనమాట. ఆ ప్లేస్లో దాన్ని భర్తీ చేసిన వ్యక్తిగా మా బాబాయ్ ఉన్నారు. నా పెళ్లి విషయంలో కూడా మా బాబాయ్తోనే, మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే జరిగింది నా పెళ్లి కూడా. ఆ పెళ్లికి కూడా మా బాబాయ్ గారే ప్రోత్సాహం చూపించారు. మా కుటుంబంలో అందరికంటే మా బాబాయ్తోనే నాకు ఎక్కువ బాండింగ్ ఉండేది. వాళ్ళ పిల్లలతో పాటు నేను కూడా వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా నన్ను చూశారు. అందుని బట్టి బాబాయ్ గారికి ఇప్పటికి thanks చెప్తున్నాను. ఇంకా.
ఆ శాంతినగర్లో మీరు గొప్పగా అనుకునే వ్యక్తి కేవలం ఖమ్మంపాటి నాగేశ్వరరావు గారు. ఎలాంటి ఆపదైనా, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి విషయాన్నైనా తనతో షేర్ చేసుకుంటే సగం అక్కడ ఆ భారం తగ్గిపోతుంది, దాదాపు తగ్గిపోతుంది. అలాంటి వ్యక్తి పదవీ విరమణ ఇంత తొందరగా అయిపోతుందని కూడా అనుకోవట్లేదు. చాలా ఇక్కడ ఇంకా ఉత్సాహంగా ఉన్నారు. ఇంకా మీరు ఇంకా 10 సంవత్సరాలు ఉద్యోగం చేసినా కానీ కరెక్ట్గా చేసే వ్యక్తి ఆయన గారు. పదవీ విరమణ శుభాకాంక్షలు నాగేశ్వర గారు, జయమ్మ గారు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా.
నాగేశ్వరరావు గారు పదవీ విరమణ కార్యక్రమం మంచి యువకుడిగా ఇప్పుడు ఆయన రిటైర్మెంట్ అయినట్టుగా లేరు. ఇంకా మంచి సేవా కార్యక్రమాలు మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కల్లూరులో మంచి సేవలు అందించాలి మీరు. ఇప్పుడు పంచాయతీ సెక్రటరీగా ప్రజలకు ఎన్నో సేవలు అందించారు. విధి నిర్వహణలో అంకిత భావంతో పనిచేశారని మేము చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇదే స్ఫూర్తితో మీ పరిసర ప్రాంతాల్లో కూడా మరిన్ని సేవలు అందించాలని, అట్లాగనే అన్ని విషయాల్లో మరి మేడం గారికి కూడా చేదోడు వాదోడుగా ఉంటూ మీ సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. Thank you.
పంచాయతీలో ఒక సైకిల్ వేసుకొని పంపులు వదులుకుండా, నేను కూడా కల్లూరు గ్రామ పంచాయతీ పంప్ ఆపరేటర్ అండి ప్రజెంట్. సైకిల్ వేసుకొని బెల్లు కొట్టుకుంటా అందరికీ పంపులు వస్తున్నాయని చెప్పేసి ఆ విధంగా సేవలు చేసేది కల్లూరు గ్రామ పంచాయతీలో. ఇప్పుడు ఏంటంటే వదిలిపెట్టి ఫోన్ చేసినా చాలు ఎక్కడైనా సరే.
అట్లా తన విధంగా ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చి అంచెలంచెలుగా ఎదిగి మా కుటుంబానికి, మీకు అందరికీ, మన గ్రామానికి సేవలు అందించినందుకు మాకు ఎంతో సంతోషం. ఇక తన పదవి విరమణ తర్వాత తన శేష జీవితాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచి ఆరోగ్యంతో, కుటుంబంతో, మా అందరితో గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
ఇక 2015 కొంతకాలం మా ఇద్దరికి ఒక అండర్స్టాండింగ్ వచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇక సారు నేను ఒక పొరపాటున నాకు ఏదైనా వ్యక్తిగత అవసరాల రీత్యా నేను ఏమైనా లీవ్ పెట్టి ఉంటే ఆ రోజు 7 పంచాయతీలు పోవడం కూడా బంద్ అయిపోయేది. ఏ సర్టిఫికేట్ వచ్చినా ఏది వచ్చినా మా గురువు గారు లేరు, మీరు రేపు రాకండి అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగేది. అంటే అది సత్యాన్ని అనమాట. చిన్నపుచ్చుకున్న మనస్తత్వం అసలు ఎప్పుడైతే ఆయన జేబులో నుంచి ఒక రూపాయి పెట్టుకోగలిగిన మనస్తత్వం కలిగిన వ్యక్తి. వారి యొక్క పెద్ద కుమారులు మరి కోడలు గారికి స్వాగతం అండి.
పాడేద దేవా. మనవి ఆలించవేడెద దేవా.
సార్ పలానా వాళ్ళు కొన్ని సమస్యలు ఉన్నారు, కొంత మనం ఏదైనా చేయాలంటే ఖచ్చితంగా ఏం చేద్దాం చెప్పాబా, చేసేద్దాం పలానా సర్టిఫికేట్ వాళ్ళకి
ఎప్పుడు చూడలే. బాబాయ్ నువ్వు ఎందుకు వెళ్తున్నావు, నీకు లీవ్స్ ఉంటాయి కదా, ఆ లీవ్ పెట్టుకోవచ్చు కదా అంటే, ఏముందిరా కొద్దిసేపు అలా వెళ్ళి డ్యూటీ చేసుకుని వస్తాను, ఇన్ టైంలో వచ్చి మళ్ళీ అటెండ్ అవుతానని చెప్తారు. కానీ ఈరోజు దాదాపుగా 30 సంవత్సరాలు సర్వీస్ చేసి రిటైర్ అవుతున్నందుకు గాను బాధగా ఉంది. అలాగే అతను మంచి ఆరోగ్యంగా జీవించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఆయన చిన్న ఉద్యోగం వచ్చిన కాడ నుంచి ఫస్ట్ కల్లూరు చీపురు చేశారు, తర్వాత సత్తుపల్లి చేశారు, తర్వాత లంకపల్లి, తర్వాత చివరిగా తల్లాడ నుంచి పదవి విరమణ పొందుతున్నారు. వారికి మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సరే, ఇప్పటివరకు జీవితాన్ని ఎట్లా గడిపినా కానీ ఉద్యోగంలో ఎంతో ఒత్తిళ్ళు ఉంటాయి. సెక్రటరీ అంటే ప్రజలతో సంబంధించింది, రాజకీయ నాయకులతో సంబంధించింది, చాలా ఒత్తిళ్ళు ఉంటాయి, చాలా టెన్షన్స్ ఉంటాయి. కాబట్టి ఆ ఒత్తిళ్ళన్నీ తట్టుకొని ఇప్పటి వరకు ప్రశాంతంగా పదవిని పొందిన తర్వాత మన యొక్క జీవితము సుఖంగా, సంతోషంగా, ప్రశాంతంగా గడపాలని, అటువంటి ఒత్తిళ్ళకి లోను కాకుండా ఆయుష్ ఆరోగ్యాలతోటి నిండు జీవితము కొనసాగించుకోవాలని, ప్రశాంతమైన జీవితం గడపాలని కోరుతూ ఈ సమయం ఇచ్చిన అధ్యక్ష వారికి.
ఫీజు కట్టిపోయినా ఇక అప్పుడు చదువుకుంటాడు. మళ్ళీ 10వ తరగతిలో ఈ ఒక్కటి నాకు తెలుసు వేసిందిగా తప్పినా అంటే నేను తప్పలేదు అని వాడు. అంటే మరి ఏంటి ఎట్లా వస్తున్నావు ఏంటంటే బడి కాడ నుంచి వస్తున్నాక నాన్న చెప్పబోతున్నాడు. ఇక మళ్ళీ ఆ 10వ తరగతిలో కూడా ఆ మున్సిపాలిటీ గారే అయితే మళ్ళీ ఫీజు కట్టి నాన్న ఈయనేమనద్దు అన్న, మీరెవడు ఏమనద్దు, వీడు చిన్నోడు చదువుకొని అందరికన్నా చిన్నోడు అని చెప్పి సరే అని ఇక అప్పటి నుంచి ఇక బాగా వాడు తెలివి వచ్చింది, బాగానే చదివిండు. చదివి మేము అన్నదమ్ములు నలుగురు, అక్క చెల్లెలు నలుగురు, అందరికంటే చిన్నోడు. ఇప్పటికీ మా మీద వాడి మీద సచ్చే ప్రేమ.
ఇప్పుడు కూడా రెండు సగం నమ్మంటే ఇంకోటి వర్క్ ఇది, వర్క్ ఆర్డర్ ఇది, దీన్ని బట్టి మీరు చేయాలని చాలా వరకు గొప్పగా నేర్పారు. ఆ విధంగా చేసి మన నేను 2013 20వ తారీఖు వచ్చినప్పుడు సురేష్ మేడం గారు జాయిన్ చేసుకున్నారు. ఇదే మేడం గారు అంతకుముందు ఇక్కడ మన ఎంఆర్ఓ గారు ఉండేవారు. యశ్వంత్ ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, 1 + 1 1 + 1 1 + 1. దేవుడు అంత ఆ విధంగా మేలు చేసిండు నాకు. నెక్స్ట్ రాజా, రాజా రెండో కుమారుడు అండి, కోడలు కొడుకు, రెండో కుమారుడు వీళ్ళు. అంటే నేను కూడా స్టెప్స్ వారికి ఫస్ట్ ఎవరు, సెకండ్ ఎవరు, థర్డ్ ఎవరు, మరి మా అబ్బాయి కోపం రాదు. ఎన్ను ఉజ్వల్ 1 + 1 1. అన్నయ్య చనిపోయినా కానీ ఆ నా తమ్ముళ్ళ చూసుకొని, నేను నా ఎక్కలా చూసుకొని ఆ విధంగా నేను ఆ ఫ్యామిలీని గౌరవించినందుకు వాళ్ళు చెప్తున్నాను. ఎటు పోయినా ఒక 5 నిమిషాలు కనపడకపోయినా యాడిపోయిన బాబా అని.
నాద శరీరా పద వేద విహార జీవేశ్వర.
నిత్యం ఏకాంత క్షణమే అడిగా, యుద్ధం లేనట్టి లోకం అడిగా, రక్త తరంగ ప్రవాహం అడిగా, ఉదయం లాంటి హృదయం అడిగా, అనుబంధాలకు ఆయుస్సడిగా, ఆనందాజృ.
మలకమ్మ రాధమ్మ పాలే తెలుపన్న నీళ్ళే నలుపన్న కోపమ్మ ముక్కు మీద తీపి కోపాల ముగ కళ్ళ తెన్నె.
కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక, ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. లోకాల పాలుడా, తెలిసేది ఎలా ఎలా చాంగుబల.
మీద కడవ పెట్టి కదిలితేనమ్మా.
కరిమబ్బు వరదబ్బు కన్ను వెలిపేనమ్మా.
నువ్వు సింధువటే వన్నెల దొరసాని.
కన్నులలో దాచుకొందు నిన్నే నా స్వామి, నిన్నే నా స్వామి.
నన్ను దూలకు బృందావనము నందనవనము ఏలను, కులుకులలుకు చెలి చెల్తనుండగా వేరే స్వర్గము ఏలను.
చిలకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఆరింటిని కలిపింది. శుభలేఖలు రాస్తుంది చిరుగాలుల సయ్యాట, ఎదిగే మా ఆశల పంట ఈ చక్కని జంట రామచిలక.
దండాలయ్య స్వామికి దండలు వెయ్యర స్వామికి దాసులగాచే స్వామికి దండకాలు. సూర్యుడైనా సలవ చంద్రుడైనా కోటి సుక్కలైన అష్టదిక్కులైన నువ్వైనా ఆహా నేనైనా ఆహా నేవైనా ఆహా నావైనా సంధానమి.
రామయ్య గోత్రాలు, రఘురామయ్య వైనాలు, సీతమ్మ సూత్రాలు ఏకమవ్వాలంటే మూడు లోకాలకి ముచ్చటొచ్చినమ్మా. ఏడు అంగలేస్తే ఏడు జన్మాలకి వీడది సీతమ్మ. గాలి గాంధర్వమవుతున్నదో ఏ మోవిపై వాలితే మౌనమే మంత్రమవుతుంది.
అందమా నీ పేరేమిటి అందమా, అందమా నీ పేరేమిటి?
చిన్నారి గాలి సిరులే అందించరావా, కలలే విరిసేనే కథలే పాడేనే.
ఎందరో మహానుభావులు, కొందరికే వందనం. ఇక్కడ ఈరోజు పదవి విరమణ పొందుతున్న ఈ యొక్క నాగేశ్వరరావు గారు ఎప్పుడూ నేను అధికారిని, నేను గొప్ప, నేను చెప్పిందే వేదం అనే కుటిల మనస్తత్వం లేకుండా సేవలు అందించడంలో ప్రథముడు అని చెప్పుకోవచ్చు. ఏ సమయంలో ఫోన్ చేసినా సరే స్పందించి తక్షణమే వారికి కావాల్సిన సేవలు అందించడంలో ముందుండేది. అదేవిధంగా ఏ పని మీద ఇంటికి వెళ్ళినా కానీ వాళ్ళ సతీమణి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఓ ముద్ద అన్నం పెట్టి పంపించే వాళ్ళల్లో ప్రథములు. ఇది నేను స్వయంగా వారి చేతి ముద్ద తిని ఉన్న వ్యక్తిగా చెప్తున్నాను. ఎక్కడైనా ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చింది బాబాయ్ అని అంటే వాళ్ళ ఇంట్లో నుంచి ఒక బియ్యం కట్ట కూడా మాకు దానం చేసిన పుణ్య దంపతులు వీరు బాగుండాలని, ఇంకొంతమందికి ఎక్కువ సేవలు చేయాలని, వీళ్ళ కుటుంబ సభ్యులు కూడా వీళ్ళలాగానే ఎక్కువగా సేవలు చేసేందుకు ముందుకుంటారని, నేను అధికారిని అనే దర్పం లేకుండా ఎప్పుడు సేవకుడుగానే ఉన్నారు. ఇదే విధంగా ఇక్కడున్న కార్యదర్శులు అధికారులు కూడా ఉండాలని కోరుకుంటూ మీ ఎన్జిఓ శ్రీనివాస్, మా రత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ.
ఈరోజు ఈ సన్మాన కార్యక్రమంకి వచ్చిన అధికారులు, నాతోటి సిబ్బంది మరియు పత్రికా విలేకరుల గారికి అందరికీ, మరి ఇంకా నేను పిలవగానే నా ఆహ్వానాన్ని మన్నించి వర్షమైన ఇన్ని ఇబ్బందులు ఉన్నా కానీ దూర దూర ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగిస్తున్నాను. Thank you.
ఈ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.